కోరుతూ, మరి వారు మాట్లాడినాక సురేందర్ గౌడ్ గారు కండువా కప్పినాక సురేందర్ గౌడ్ గారు కూడా మాట్లాడతారు. తర్వాత మిగతా నాయకులందరూ కూడా కండువాలు కప్పుతారు సార్ అని చెప్పి తెలియజేసుకుంటూ.
బిడ్డ జై Telangana,
జై Telangana.
ఆపురాడు ఆపురాడు, అరే ఆపురా బిడ్డ, ఆపురా భయ్, ఆపు బాబు, ఆపు బాబు, ప్లీజ్ బాబు, ఆపురానా ఆపురానా, రైట్. జై Telangana. గౌరవనీయులు, ఏ బాబు వద్దురా బాబు, వద్దురా బాబు, ప్లీజ్ ప్లీజ్, లాస్ట్ బయటప్పుడు అందరం చేద్దాం. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న మన Medak జిల్లా BRS Party అధ్యక్షురాలు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మాజీ మంత్రివర్యులు నర్సాపూర్ శాసనసభ్యురాలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, మన Medak మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, శాసన మండలి సభ్యులు పెద్దలు ఫారూక్ హుసేన్ గారు, మన మాజీ శాసన మండలి సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభాష్ రెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు కట్టారెడ్డి తిరుపతి రెడ్డి గారు, నాగేంద్రన్న గారు, అదేవిధంగా సోములు గారు, మా సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు బట్టి జగపతన్న గారు, మరి జితేందర్ గౌడ్ గారు, అశోక్ గౌడ్ గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, కృష్ణారెడ్డి గారు, ప్రభురెడ్డి గారు, జీవన్ గారు, సోములు గారు, ఆంజనేయులు పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఆంజనేయులు గారు, సోహెల్ గారు, ఫాజిల్ గారు, జుబైర్ గారు, మరి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి సావిత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, సురేందర్ గౌడ్ గారు పార్టీ సీనియర్ నాయకులు, మరి గతంలో Congress లో మున్సిపల్ చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేసినటువంటి చాలా సీనియర్ నాయకులు, వారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం చాలా సంతోషం. వారితో పాటు పార్టీలో చేరుతున్న వారందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న BRS కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరి ఉత్సాహం ఊపు చూస్తూ ఉంటే BRS తప్పకుండా విజయం సాధించి తీరుతుంది అనేటువంటి నమ్మకం నాకు కలుగుతా ఉంది. BRS ఇలా Medak జిల్లాను KCR గారు వారి నాయకత్వంలో ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేసింది. Medak జిల్లా అనే ఒక దశాబ్దాల కలను నిజం చేసిందే BRS Party. ఇందిరాగాంధీ నుంచి ముప్పై నలభై ఏండ్లు Congress పార్టీ ఊరించి ఊరించి ఉసురు అనిపించింది. కానీ KCR గారు Medak ను జిల్లా చేస్తానని మాట ఇచ్చిండు, Medak జిల్లా చేసి చూపిండి అలా KCR గారు. ఒక్క జిల్లా ఏంది, అసలు Medak రూపురేఖలు మార్చిందే BRS. BRS రాకముందు వారం రోజులకు ఒక్కసారి నల్లా వస్తుండే Medak లో. Medak లో మంచినీళ్ళు ఐదు రోజులకు, ఆరు రోజులకు, ఏడు రోజులకు ఒక్కసారి నల్లా వస్తుండే. కానీ BRS Party వచ్చినాక ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంజీరా జలాలు అందించింది BRS Party. కలెక్టరేట్ ఎవరు కట్టింది? జిల్లా ఆఫీస్ ఎవరు కట్టింది? వంద పడకల ఎంసీహెచ్ ఆసుపత్రి ఎవరు తెచ్చింది? మెడికల్ కాలేజీ తెచ్చింది BRS కాదా? పట్టణంలో అద్భుతమైన నాలుగు లైన్ల రహదారులు చేసి, డివైడర్లు పెట్టి, ఫుట్పాత్లు పెట్టి Medak జిల్లా రూపురేఖలు మార్చింది BRS Party కాదా? గణపురం కాలువలను కోట్ల రూపాయల డబ్బులతో గణపురం కాలువల్ని ఆధునీకరించింది BRS Party కాదా? గణపురం కాలువలే కాదు, హల్దీ వాగు మీద, మంజీరా మీద పదుల సంఖ్యలో చెక్ డ్యాములు కట్టి నీళ్ళిచ్చింది ఎవరు? BRS కాదా? ఏం చేసింది మీరు గతంలో? జిల్లా చేయకపోతురి, చెక్ డ్యామ్ కట్టకపోతురి, హల్దీ మీద కాలువల్ని ఆధునీకరించకపోతిరి, మంచి నీళ్ళు ఇవ్వకపోతిరి, రైతులకు కరెంట్ ఇవ్వకపోతిరి, ఇవన్నీ చేసింది BRS కదా. అరే Medak లో అద్భుతమైన రైతు బజార్ కట్టింది ఎవరు? BRS కాదా? ఇలా రైతు బజార్ కట్టింది కూడా BRS.
గ్రంథాలయం కట్టింది BRS Party. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను అడుగుతున్నా, రెండేళ్లైంది Congress ప్రభుత్వం వచ్చి, ఒక్క పని ఒక్క పని చూయించగలుగుతారా? हमारे मुसलमान भाई भी दिख रहा मेरे को, शादी खाना कौन बनाए भाई? Medak में शादी खाना बनाए BRS Party. Medak में टिमरिस का स्कूल और कॉलेज लाए BRS Party. इमाम मौजम साहब लोगों को तनख्वाह दिए, उन लोगों को डबल बेडरूम घर दिया BRS Party. क्या नहीं करे BRS? अपना कब्रिस्तान के लिए दो करोड़ रुपया देके काम करवाया BRS Party. अपने दरगाह मस्जिदों के लिए पैसे दिया BRS Party. दो साल में Congress पार्टी कुछ करा माइनॉरिटीज के लिए? चार हजार करोड़ बजट देते बोले, वो भी नहीं दिया। इमाम मौजम साहब का तनख्वाह बढ़ाते बोले, वो भी नहीं करा। एक रुपया भी आज तक इमाम मौजम साहब को नहीं मिला। मुसलमानों को एक छोटा भी काम ये Medak में दो साल में नहीं हुआ। मैं पूछना चाहता हूं, Medak में कुछ कारोबारी हुआ, कुछ काम बना, कुछ कॉलेज ही आया, कुछ गली में रोड बनाया? जो कुछ भी आज है ये BRS ने कर चुका है। మన పార్టీ చేసిందే తప్ప ఏమైనా జరిగిందా? మంచి నీళ్ళు ఇచ్చింది BRS, జిల్లా ఇచ్చింది BRS, రైలు తెచ్చింది ఎవరు? BRS Party తెచ్చింది కదా. ఆ రైలుకు భూసేకరణ చేయించింది, ఆ రైలు రావడానికి రాష్ట్ర ప్రభుత్వం వాటా కట్టింది, రైల్వే అధికారులతో మాట్లాడి Medak ప్రజల కల రైలును నిజం చేసింది BRS. అరే రెండు మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలు తెచ్చినాం. ఎస్టీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్, బీసీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కూడా Medak లో తెచ్చాం. ఏం తేందేముండదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి రెండేళ్లలో అసలు జరిగిందేమనుందా? మా కృష్ణారెడ్డి చూస్తుండు, మార్కెట్ కంపెనీల గోడౌన్లు కట్టింది, మార్కెట్ కంపెనీని ఆధునీకరించింది కూడా ఆయన చైర్మన్ ఉన్నప్పుడే చేసినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పనులు ఉన్నాయి. ఈ రెండేళ్లలో ఒక పని ఉన్నదా తమ్మి? ఒక్క పని, ఒక్క పని. ఇవాళ నాకు గుర్తొస్తుంది, మా మల్లికార్జున్ కనబడుతుంది. రెండు వేల పదిహేనులో మల్లికార్జున్ చైర్మన్ ఉన్నప్పుడు రెండు స్కాచ్ అవార్డులు ఈ Medak వచ్చినాయి. BRS మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు రెండు స్కాచ్ అవార్డులు కూడా Medak మున్సిపాలిటీ కూడా ఆ రోజుల్లో BRS హయాంలోనే వచ్చినాయి తప్ప ఈ Congress చేసింది ఏం లేదు. Congress కాలంలో ఒకటే పేరు, Medak మషూర్, గాడిదలకు మషూర్ చేసింది. ఏమన్నా చేసిరా వీళ్ళు?
మీ హయాంలో ఏమన్నా మషూర్ అయిందంటే గాడిదలకు మషూర్ చేసింది. కానీ ఇలా BRS వచ్చినాక జిల్లా చేసింది, కలెక్టరేట్ కట్టింది, ఎస్పీ కార్యాలయం కట్టింది, మెడికల్ కాలేజ్ తెచ్చింది, రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కాలేజీలు తెచ్చింది, టిమ్రీస్ స్కూల్ తెచ్చింది, టిమ్రీస్ కాలేజ్ తెచ్చింది, ఫోర్ లైన్ రోడ్లు చేసింది, మంచినీళ్లు తెచ్చింది, రైలు తెచ్చింది, మెడికల్, ఎన్ని చెప్పాలి, ఇట్లా చెప్పాలి. ఇన్ని చేసినాం BRS Party. అరే రామాయంపేట ఆర్డీఓ ఆఫీస్ కావాలని ఎన్నో ఏండ్ల కోరిక, KCR Medak వచ్చిండు, తెల్లారి వరకు రామాయంపేట ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది KCR కాదా? అరే ఏ ఎన్ని చేసినాం, వీళ్ళు చాలా చెప్పిండ్రు, మరి ఏమన్నా అయిందా? Revanth Reddy మొన్నెన్నో మాట్లాడిండు, మనమంటే సిగ్నల్ కార్డు ఎవరన్నా లైన్ దాటితే నీ బ్యాంకులకి వెళ్ళి డైరెక్ట్ అకౌంట్లో పైసలు తీసుకుంటారట. సార్ చూసిర్రా మీరు? నీకు తెలియకుండా నీ పైసలు బ్యాంకులో నుంచి డైరెక్ట్ తీసుకుంటారట. వాళ్ళని ఏమంటారే? ఈ మధ్య కొత్త సైబర్ నేరగాళ్ళు అంటారు. నీ పైసలు నీకు తెలియకుండా నీ బ్యాంకులకి వెళ్ళి అకౌంట్లకి వెళ్ళి తీసుకుంటే వాళ్ళని ఏమంటారు? మరి ముఖ్యమంత్రికి సైబర్ నేరగాళ్ళకి ఏమైనా తేడా ఉన్నదా? ఏమైనా తేడా ఉన్నదా? ఏం చెప్పిండు ఎలక్షన్ల ముంగట? ఆ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తా, మీకు నాలుగు వేల అవ్వాతాతలకు పింఛన్ ఇస్తా. KCR గారు ఉన్నప్పుడు రైతు బంధు నేరుగా ప్రజల అకౌంట్లలో వేసిండు. KCR గారు నేరుగా అవ్వాతాతల పింఛన్ రెండు వందల నుంచి రెండు వేలు చేసి అకౌంట్లలో వేసిండు. KCR ఏమో ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల ఖజానాలోకి ప్రజల అకౌంట్లలో KCR డబ్బులు వేస్తే, Revanth Reddy ఏమంటుండు? ప్రజల అకౌంట్లలోకి వెళ్ళి పైసలు గుంజుకుంటాడు. నువ్వు మహిళలకు రెండు వేల ఐదు వందలు, అవ్వాతాతలకు నాలుగు వేల అకౌంట్లో ఏమయ్యా Revanth Reddy అంటే, నేను ఏసుడు కాదు తీసుకుడు తెలుసు నాకు అంటు, ఏసుడు తెలియదు తీసుకుడు తెలుసు అంటుండు. అయినా వేద్దామా? అయినా వేద్దామా? బాగా ఆలోచించండి. మొన్ననే బాకీ కార్డులు వచ్చింది Medak లో చూసిన, ఒక్కొక్క అవ్వకు తాతకు ఇరవై ఐదు నెలలు నిండింది గవర్నమెంట్ వచ్చి, యాభై వేలు బాకీ పడ్డట్టేనా? ఎవడన్నా Congress వాడు రేపు అవ్వ దగ్గరకో తాత దగ్గరకో ఓటు అడిగితే ఏం చెప్పాలి? బిడ్డ యాభై వేలు ఇచ్చినాకనే ఓటు అడగాలి Congress వాడు అని చెప్పాలి. ఎవరైనా చెల్లె దగ్గరికి పోయి ఎవరైనా చెల్లె దగ్గరికి పోయి ఓటు అడిగితే అరవై రెండు వేల ఐదు వందలు బాకీ పడ్డావు ఇచ్చినాకనే ఓటేస్తామని చెప్పాలి. నిన్న ఒక చెల్లి అడిగింది, నేను టీవీలో చూసినా మీరు చూసిందో లేదో, జోగిపేటలో దామోదర్ రాజనరసింహ గారు చీరలు పంచుతుండు మంత్రి గారు. చీర పంచుతుంటే హే నీ చీరద్దు, నా మహాలక్ష్మి పైసలు ఇయ్యి అన్నది. ఇంకా అరవై రెండు వేల ఐదు వందలు ఫస్ట్ ఇచ్చినాక మాట్లాడు అని మంత్రి గారికి ముఖం మీదనే చెప్పిందా లేదా?
మొన్న ఒక మంత్రి గారు వివేక్ గారు చెన్నూరులో తిరుగుతుంటే ఈ రోడ్ ఎట్లున్నది, బుగ్గలు లేవు, ఏం సంగతి అని ప్రజలు చెన్నూరులో మంత్రి గారి మీద తిరగబడ్డారు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారి మీద మధిరల మహాలక్ష్మి సంగతి ఏంది చెప్పు అని మధిరలో ప్రజలు ఆయన మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద తిరగబడ్డారు. ఇవాళ పొద్దుగాల ఇంకో మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ లో తిరుగుతుంటే జనం పొన్నం ప్రభాకర్ ను నిలదీసినటువంటి పరిస్థితి. Congress పరిస్థితి ఏంది? మంత్రులను, ఉప ముఖ్యమంత్రిని ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓపిక పట్టిండ్రు, ఏక్ సాల్ దో సాల్ రెండేళ్ళు ఓపిక పట్టిండ్రు. ఇప్పుడు నిలదీసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే ఇక ప్రజలు నిలదీస్తున్నారని డైవర్షన్ టాక్టిక్స్. నిన్న నాకు సిట్ నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇవాళ రేపు KTR కి ఇస్తాడు. గంతే కదా నువ్వు ఇచ్చేది, వచ్చిందా? గంతే చేస్తాడు. ఎందుకంటే KTR గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండు ఇక ప్రేమలేఖలు. భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు అవ్వాతాతలకు నాలుగు వేలు ఇచ్చేదాకా అడుగుతాం, నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం. పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా Revanth Reddy వెంట పడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం. ఏందన్నట్టు మనం మున్సిపల్ ఎన్నికల్లో పనిచేసుకోవద్దు, ఇక ఈ సిట్ నోటీసులు ఇచ్చి దాని చుట్టే తిరగాలి. నీ బామ్మర్ది బొగ్గు కుంభకోణం బయటకు రావద్దు, ఈ సిట్ నోటీసుల మీద డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. నడవ ఈ డ్రామాలు జనంకి అన్ని అర్థమైపోయినాయి. నువ్వు ప్రజల్ని మోసం చేసినావు, పైసలు లేవని ఒక దిక్కు అంటాడు, ప్రత్యేక విమానాలల్లా విదేశాలు తిరుగుతున్నాడు, ఢిల్లీ తిరుగుతున్నాడు. ఈయన ఫుట్బాల్ ఆడడానికి స్టేడియంలు కట్టుకుంటున్నాడు. ఈయన ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి నుంచి పది కోట్ల రూపాయలు తెచ్చుకొని ఈయన ఫుట్బాల్ షోకులు నెరవేర్చుకుంటుండు. మొన్న వంద కోట్లు ఖర్చు పెట్టిండు ఫుట్బాల్ మీద. వంద కోట్లతో పది స్కూళ్ళు కట్టకపోదుమా? పైసలు లేవు అంటావు, నీ ఫుట్బాల్ కోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవా Revanth Reddy? నీ షోకుల కోసం ఖర్చు పెట్టవా Revanth Reddy? మనం చూస్తలేమా? నిన్న మొన్న వాటాల పంచాయతీ పడి మంత్రులు మంత్రులే ఇవాళ కొట్లాడుకుంటున్నారు, వాటాల కోసం రోడ్డు మీద పడతా ఉన్నారు. ఇవాళ అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమైపోతా ఉన్నాయి.
మీరు Medak లో నేను అడుగుతా ఉన్నా, వెనకట Congress గవర్నమెంట్ ఉంటే గణపురం నీళ్లు వదలాలంటే జీపులు కట్టుకుని హైదరాబాద్ పోవాలి, హ్యూమన్ రైట్స్ కమిషన్ల కేసులు వేయాలి. పదేళ్ల BRS గవర్నమెంట్లో గడప బయట కాలు పెట్టకుండా నీళ్ళు వచ్చినాయా లేవా? ఒక్క ఫోన్ కొట్టి పద్మక్క నీళ్ళు అంటే ఆడ గేట్లు ఎత్తుడైనా. గడప బయట కాలు పెట్టకుండా పదేళ్లు గణపురం ఆనకట్టకు నీళ్లు ఇచ్చింది BRS. Congress వచ్చింది, యాసంగి పంటకు నీళ్లు బంద్ అయినాయి. ఉన్నాయా ఈ యాసంగికి నీళ్లు? ఈ యాసంగి ఎండబెట్టేసింది, క్రాప్ హాలిడే ప్రకటించిండు, యాసంగి రైతు బంధు ఇప్పటిదాకా వల్లే. KCR ఏమో నాట్లకు నాట్లకు రైతు బంధు ఇచ్చిండు, Revanth Reddy ఓట్లకు ఓట్లకు రైతు బంధు ఇస్తుంది. ఇప్పుడు ఎందుకంటే మొన్న సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయని ఓట్లకు పైసలు వేసిండు. ఇప్పుడు ఊర్లలో ఓట్లు లేవు కదా, ఊర్లలో బంద్ పెట్టిండు, ఇప్పుడు టౌన్లో చీరలు వస్తుండే. ఆయనకే తెలివి ఉందనుకుంటుండు. ప్రజలు నీకంటే తెలివైన వాళ్ళు Revanth Reddy, తెలివి నీకే లేదు, ప్రజలకు నీకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. ఆ ప్రజలు నీ గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అని మనం చేస్తా ఉన్నా. బాగా ఆలోచించండి. ఇలా Medak అభివృద్ధిలో ముందుకు సాగాలంటే మన BRS అభ్యర్థులు గెలవాల్సిన అవసరం ఉంది. KCR గారు ఎంతో ఆలోచించి కొత్త జిల్లాలు ఏర్పాటు చేసింది. ఇలా Congress వాళ్ళు జిల్లాలు రద్దు చేస్తారట. Medak లో ఎవరైనా Congress పార్టీకి ఓటేయడం అంటే మన జిల్లాను మనం వద్దనుకోవడమే. మన జిల్లా రద్దు చేస్తానన్న Revanth Reddy కి ఓటేయడం అంటే మన ఏల్తో మన కన్ను పొడుచుకోవడమే. Medak జిల్లా ఉండాలనా పోవాలనా? ఉండాలా పోవాలా? ఉండాలంటే కారు కోటేయాలి, Congress చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి. గప్పుడు మీ మన జిల్లాల తెరువు రాడు. మన జిల్లా తెరువు రేవంత్ రావద్దంటే, రేవంత్ జ్ఞానోదయం కావాలంటే Congress పార్టీని ఓడించాలని చెప్పి నేను Medak ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. Medak అయినా, నర్సాపూర్ అయినా, రామాయంపేట అయినా, తూప్రాన్ అయినా నాలుగుకు నాలుగు మున్సిపాలిటీలు గులాబీ జెండా ఎగిరి తీరాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది, తప్పకుండా ఈ నాలుగు మున్సిపాలిటీలు కూడా BRS గెలిచి తీరుతుంది. అసలు Congress వచ్చినాక మున్సిపాలిటీల్లో బుగ్గలు కూడా, వీధి దీపాలు కూడా వెలుగుతలేవు, చెత్త కూడా సరిగా ఎత్తుతున్న పరిస్థితి లేదు, కొత్తగా రోడ్ వేసిన పరిస్థితి లేదు, మొత్తం పారిశుధ్యం లోపించింది. ప్రజలు డయేరియా, అంటురోగాలు, విష జ్వరాల బారిన పడి ఇలా నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా గొప్పతనం ఏంటంటే దీనికి మున్సిపల్ మంత్రి Revanth Reddy, ఆయన శాఖలోనే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, దయచేసి అందరూ కలిసిమెలిసి పనిచేయండి. పార్టీలో కార్యకర్తలు మెరిట్ ప్రకారం మా ఫారూక్ హుస్సేన్ సాబ్ ఆయన పార్టీ మనిషి, ఎవరి ముఖం చూడడు. జో జీతా ఉన్కు టికెట్ మిల్తా. వేరే వాళ్ళు దయచేసి నేను కోరేది ఒక్కటే, ఎవరైనా రాకపోతే కాపాడుకుంటాం. రెండేళ్ల తర్వాత వచ్చేది BRS గవర్నమెంటే. తప్పకుండా మార్కెట్ కమిటీలు ఉంటాయి, ఎన్నో అవకాశాలు ఉంటాయి, గ్రంథాలయ సంస్థ డైరెక్టర్లు ఉంటాయి. ఆ కార్యకర్తలను కూడా కాపాడుకుంటాం, సహకరించండి. మనం జెండా ఎగరేయడం మనకు ముఖ్యం, గులాబీ జెండా ఎగరడం మనకు ముఖ్యం. ఎక్కడనైనా ఏదైనా రాకపోతే కూడా బాధపడద్దు, పార్టీ మిమ్మల్ని కాపాడుకుంటుంది. వాళ్ళు కూర్చున్నారు, ఎదుటి వాళ్ళ క్యాండిడేట్లు దొరుకుతలేరు. వాళ్ళకు BRS వాళ్ళు టికెట్లు ఇచ్చినాక మేము ఇస్తామంటున్నారట. ఇంట్లో ఎవడన్నా రానోడో అలిగినోడో కులిగినోడు ఉంటే ఎత్తుకపోదామని చూస్తూ పోతారా? BRS బిడ్డలు పోరు. BRS బిడ్డలు వస్తే తల్లాడతారు, రాకుండా గెలుపు కోసం కృషి చేస్తారు. రాని వాళ్ళను కాపాడుకుంటాం, వచ్చిన వాళ్ళను గౌరవించుకుంటాం. ఎవరు కూడా తొందర పడద్దు దయచేసి. భవిష్యత్తు మనదే, అయిపోయింది అది జారుడు బండ. Congress పని జారుడు బండ మీద పడ్డట్టే. మంత్రులే నిలదీస్తుంటే ఏ ఊరు కాడా ఊరు, ఏడ పోతాడ మంత్రులు నిలదీస్తుంటే ఉన్నది. మంత్రులు బయటకు వెళ్ళాలంటే పోలీసు వాళ్ళు ముంగడ జీపులు నాలుగు వెనక పెట్టుకొని వెళ్తున్నారు. వట్టిగా వచ్చే పరిస్థితి లేదు ఈరోజు. అందువల్ల మనం కలిసిమెలిసి పనిచేద్దాం, మంచిగా పోరాడదాం, అందరం కలిసి మరి మన Medak మీద గులాబీ జెండా ఎగరేసుకుందాం. ముఖ్యంగా సురేందర్ గౌడ్ గారు నాతో ఒక్కటే మాట అన్నాడు, అన్న Medak జిల్లా Medak కిల్లా మీద గులాబీ జెండా ఎగిరేయడం కోసమే నేను BRS లోకి వస్తున్నా. మా జగ మా మా జగపతన్న, మా మల్లికార్జున్ గౌడ్, కృష్ణారెడ్డి, సురేందర్ గౌడ్, ప్రభురెడ్డి, ఆంజనేయులు మా సీనియర్ నాయకుడు, వీళ్ళందరూ కలిసి Medak లో బయలుదేరినాక ఇంకెవడన్నా ఎదురుగా మిగులుతాడా? మిగులుతాడా? ఇంత మంచి నాయకులు, ఇంత మంచి నాయకులు, అనుభవం ఉన్న వాళ్ళు, ఇంత మంచి పేరున్న వాళ్ళు ఒక్క BRS కుందరు తప్ప ఇంకో పార్టీలో ఉన్నారా? మనోళ్ళు చాలా మంచి ధైర్యవంతులు, బాగా చేయండి, మంచిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ మన BRS Party చేసిన పనులను వివరించండి. Congress మోసాలను మీ ఫోన్లలో చూపియండి, బాకీ కార్డులు పంచండి. ప్రజలను మరి ఎక్కడికక్కడ Congress నాయకులను నిలదీసే విధంగా, ప్రశ్నించే విధంగా ప్రజలను చైతన్యవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి పార్టీలో చేరడానికి వచ్చిన మిత్రులందరినీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ జై Telangana.
జై Telangana.